సర్వేశ్వరుడు సీతకమలాక్షుడు
దేవరుప్పులలో మార్నింగ్ వ్యూ చూడండి ఎంత అందంగా ఉంది. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది.
సర్వేశ్వరుడు.
ఒక పక్క గుళ్ళో భక్తి గీతాలు వినబడుతున్నాయి. మంచు చూసారా ఎంత విపరీతంగా కురుస్తుందో మంచు.
పరమయోగులకు భావనిధానము అరయనింద్రాదుల కైశ్వర్యము.
ఊరి శివాలయంలో భక్తి గీతాలు
యోగులకు భావనిధానము అరయనింద్ర
చూసారా, తెల్లారుతుంది ఒక పక్కన. చూసారా ఎవరి పనులు వాళ్ళు. ఇంకా పూర్తిగా తెల్లారలేదు చూసి, కానీ ఎవరి పనులు వాళ్ళు మునిగిపోతున్నారు అప్పుడే. కోడి కూతలు, మంచు చూడండి ఎలా కురుస్తుంది, ఎంత అందంగా ఉందో చూడండి. నిజంగా పల్లెటూర్లు పల్లెటూర్లే కదండి. పల్లెటూరులో పొద్దున్నే మనకు తెలియకుండా మన నిద్ర లేపుతుంటాయి కోడి కూతలు. విన్నారు కదా, మనం పడుకుందామన్నా పడుకొని వేయండి కోడి కూతలు. పొద్దు పొద్దున్నే మన నిద్ర లేపుతూ ఉంటాయి.
చూసారా, అప్పుడే తెల్లారినా ఎంత చలున్నా ఎవరి పనుల వాళ్ళు మునిగిపోతున్నారు. కోడి చూడండి ఎట్లాగొస్తుంది. ఒక్కొక్కరు ఇప్పుడే లేచి వాకిళ్ళు తుడుస్తున్నారు. మంచు చూడండి ఎంత విపరీతంగా మంచు కురుస్తుంది. గత రెండు మూడు రోజులుగా వాతావరణం బాగా చల్లబడిపోయింది. ఇక్కడ చూడండి చలిమంటలు కాగుతున్నారు పొద్దున్నే. పల్లెటూర్లు అంటే నిజంగా పల్లెటూర్లేనండి. చూసారా, చలిమంటలు కాగుతున్నారు పొద్దున్నే. ప్రకృతిని మించిన అందం నిజంగా ఉండదు కదండి. పల్లెటూర్లు అంటే పల్లెటూర్లే. పొద్దు పొద్దున్నే వాతావరణం చూడండి ఎంత ప్రశాంతంగా. వింటున్నారు కదా కోడి కూతలు. చూసారా పిల్లలు కూడా పొద్దున్నే లేచి వాకింగ్కి ఎలా పోతున్నారు. ఇంత చలి పెట్టినా కానీ చలిలో కూడా స్వెటర్లు వేసుకొని మరీ వాకింగ్ పోతున్నారు పిల్లలు.
చూసిరా అండి కోడి కూతలు, గుళ్ళో పాటలు, కోడి కూతలు.
ఆశల చింతానకేలే
నిజంగా ప్రకృతి నిజంగా ప్రకృతిని చూడాలంటే పల్లెటూర్లేనండి. పట్టుకొమ్మలు, ప్రకృతికి పట్టుకొమ్మలంటే పల్లెటూర్లే.
ఆశల చింతానకేలే అలవోకలు.
ఇంకా సూర్యోదయం కాలేదు. మీకు నెక్స్ట్ లైవ్లో సూర్యోదయం ఎలా ఉంటుంది మా ఊర్లో మీకు క్లియర్గా చూపిస్తాను నేను.
అందులేని మోము చిత్తు.